Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో ఇడ్లీలు మెత్తగా సాఫ్ట్గా మల్లెపూలు లాంటి ఇడ్లీలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన టిప్స్ రెసిపీ ఫాలో అయ్యారంటే సేమ్ అలాగే వస్తాయి. ఒకటి తినే చోట 4 తింటారు, అంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉంటాయి. సార్ మీరు ఈ రెసిపీ పూర్తిగా చూడండి, పూర్తిగా చూసి ఫాలో చేయండి. ముందుగా ఒక గిన్నెలో 3 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. సో 3 గ్లాసులు రేషన్ బియ్యం గాను 1 గ్లాసు మినప్పప్పు తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. పావు గ్లాసే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు అనమాట. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా 1కి 4 సార్లు కడగాలండి. ఎందుకంటే మనం రేషన్ బియ్యం వాడుతున్నాం కాబట్టి మనకి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలా కడిగి ఇలా పూర్తిగా నీళ్లు పోసుకొని 4 నుంచి 5 గంటలు ఖచ్చితంగా నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి బియ్యం బాగా నానుతాయి అనమాట. సో చూసారా, ఒక 4 గంటల తర్వాత సో పూర్తిగా నానాయి అనమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకుందామండి. బ్యాటర్ అనేది మనకి వెన్నెలాగా ఉండాలన్నమాట, బటరీ టెక్స్చర్ ఉండాలన్నమాట, ఎక్కడ బరక అనేది ఉండకూడదు. సో ఇలా తగినన్ని నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో చూసారా ఈ వీడియోలో చూపించిన విధంగా. సో అలా ఫైన్గా ఉండాలన్నమాట పిండి అనేది. అప్పుడే మనకి ఇడ్లీలు అనేది మెత్తగా వస్తాయి. అలాగే కలర్ కానీ చాలా తెల్లగా వస్తాయి, మన మల్లెపూల్లాగా ఉంటాయి అన్నమాట ఇడ్లీలు. ఇప్పుడు ఈ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో అలాగే మిగిలిన బియ్యం అన్నీ ఇలాగే సేమ్ టెక్స్చర్తో బరక లేకుండా పట్టుకోవాలన్నమాట. సో ఇదే టెక్స్చర్తో పట్టుకున్నారంటే ఇడ్లీలు కరెక్ట్గా వస్తాయి. సో ఇలా పట్టుకున్న పిండిని కనీసం ఒక 8 నుంచి 10 గంటలైనా పులవనిచ్చుకోవాలండి. ఒకవేళ చలికాలం అయితే ఒక 2 గంటలు పెంచుకోవచ్చు. సో ఇలా 8 గంటలు పులవనిస్తే మనకి ఇడ్లీలు అనేది ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. సో చూసారా, ఉదయం అంటే 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి పిండి అనేది బాగా పులిసింది కదా. మనకి ఇక్కడ చూసారంటే దోశ పిండికి ఇడ్లీ పిండికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనకి దోశ పిండికి అయితే ఎయిర్ బబుల్స్ చాలా చాలా ఫామ్ అవుతాయి. సో మనకి కలర్ కానీ తెలుస్తుంది కదా, చాలా తెల్లగా ఉంది పిండి. సో దీనివల్ల మనకి ఇడ్లీలు అనేది చాలా వైట్గా మల్లెపూల్లా వస్తాయి. సో ఇప్పుడు ఎంత అవసరమో అంతే పిండి తీసుకున్నానండి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా కొంచెం తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. మీరు చూసారంటే ఇక్కడ ఎలాంటి సోడా కానీ ఏమీ వాడడం లేదు, జస్ట్ ఉప్పు వేసుకున్నాను అంతే.
మీరు
కన్సిస్టెన్సీ చూసారంటే కానీ అదే సేమ్ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. నేను నీళ్ళు కానీ యాడ్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు ఇలా ఒక ఇడ్లీ ప్లేట్కి ఇలా కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకొని పిండి వేసుకుంటున్నాను.
సో
కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. కొంచెం గట్టిగా ఉన్నా పర్లేదు కానీ మరీ పల్చగా మాత్రం చేసుకోవద్దండి. సో ఇలా ఇడ్లీ వేసుకొని ఇప్పుడు స్టీమ్ చేసుకుందామండి.
సో ఇప్పుడు ఒక 5 to 10 minutes steam చేసుకుంటే సరిపోతుందన్నమాట ఇడ్లీలు అనేది. లేదా మనకి ఇలా టచ్ చేశారంటే మనకి చేతికి పిండి అతుక్కోకుండా ఉంటే మనకి కుక్ అయినట్టు. ఇక్కడ ఇడ్లీలు అనేది ఎమ్మటే తీయకూడదండి, కొంచెం ఆరనిచ్చి ఇడ్లీలు తీసామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. మనం వేడిపైన ఇడ్లీలు తీసామంటే మనకి తీసేటప్పుడు పిండి అనేది అతుక్కుంటుందన్నమాట ప్లేట్కి. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని